బలవంతపు భూసేకరణకు సిపిఎం వ్యతిరేకమన్నారు తెలంగాణ కార్యదర్శి జాన్ వెస్లీ. రంగారెడ్డి జిల్లా మేడిపల్లిలో భూములు కోల్పోయిన రైతుల సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. ఫార్మాసిటీని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన రైతులకు మార్కెట్ ప్రకారం డబ్బులు చెల్లించాలన్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు జాన్ వెస్లీ.
మండలం రంగారెడ్డి జిల్లాలో ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ రైతుల చేతుల్లో రైతులతో ఫార్మాసిటీ ఫార్మా పేరుతో భూములనంతా కూడా ఆక్రమించుకునేటటువంటి కార్యక్రమం దాదాపు 20,000 ఎకరాల భూముల్ని రైతులతోన తక్కువ ధరకు తీసుకుని బలవంతంగా వాళ్ళ భూములను ఆక్రమించుకునేటటువంటి కార్యక్రమం గత ప్రభుత్వం చేసింది. కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు ఫార్మా భూములన్నింటి సేకరణ రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. రైతులకి తిరిగిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. హామీ నిలబెట్టుకోకుండా ఇప్పుడు ఫోర్త్ సిటీ పేరుతో ఆ భూములను అంతా కూడా ఆక్రమించుకునేటటువంటి కార్యక్రమమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నాడు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఫార్మాను రద్దు చేశామని చెప్పి బహిరంగంగా చెప్తూ కోర్టుల్లో మాత్రం ఆ భూసేకరణ విషయాన్ని కొనసాగించడానికి అనుకూలంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఫార్మా భూ సమస్యల మీద ప్రభుత్వ వైఖరి ఏంటో స్పష్టంగా.